తొలి ఏకాదశి తిథితో వచ్చే చాలా మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలండి, మీ భర్త నిండు నూరేళ్ల ఆయుష్ మీకు తిరగనేది ఉండదు. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశిని తొలి ఏకాదశి అని అయితే అంటారండి. ఈ తొలి ఏకాదశి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈరోజు ఆ మహావిష్ణువుకు ప్రీతికరమైంది. అయితే ఈ సంవత్సరం జూలై 6వ తేదీ అంటే మనకి తొలి ఏకాదశి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ తొలి ఏకాదశి చాలా శక్తివంతమైందని చెప్పేసి చెప్పవచ్చు. ఈ తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో ఈ విధంగా ఈ రంగు చీర కట్టుకుని పూజ చేస్తారో అలాంటి వారి యొక్క ఇంటికి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి, సుఖ సంతోషాలతో జీవిస్తారండి. తొలి ఏకాదశి తిథి రోజున వెంకటేశ్వర స్వామి వారిని మనం పూజించడం వలన ఏంటంటే మనకు మనం కోరినటువంటి కోరికలు అనేవి నెరవేరుతాయండి. ఖచ్చితంగా మన మనసులో ఉన్నటువంటి కోరికలు కావచ్చు, కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఒక 20 రోజుల్లోనే తీరుతాయని చెప్పేసి చెప్తారు. కాబట్టి మనం ఎంతో ఈ పవిత్రమైనటువంటి ఈ తొలి ఏకాదశి రోజున ఇంటిలో పూజ ఎలా చేయాలి, ఏ రంగులో ఉన్నటువంటి చీరలు కట్టుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ సంవత్సరం తొలి ఏకాదశి ఆదివారం రోజు అయితే మనకి వచ్చింది. ఏకాదశి చాలా శక్తివంతమైంది కాబట్టి ఈ ఏకాదశి రోజున చేసేటువంటి పూజ చాలా పవిత్రమైంది కలిగి ఉందని చెప్పేసి చెప్పొచ్చు. మనం పూజ చేసేటువంటి వాళ్ళు ఉదయాన్నే చేసుకోవాలండి. ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని, శుభ్రం చేసేటప్పుడు కళ్ళు ఉప్పు అదేవిధంగా కొంత పసుపును వేసి ఇంటిని అయితే శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుంటే మంచిదండి. తొలి ఏకాదశి రోజున ఇంటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తలస్నానం అయితే చేయాలండి. తొలి ఏకాదశి రోజున స్నానాది కార్యక్రమాలు చేసేటప్పుడు ఆ నీటిలో 2 తులసి దళాలను వేసుకుని కనుక చేశామనుకోండి, మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి, మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా మీకు గడపలకు పసుపు రాసి కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఇంటి ముందు ముగ్గు వేసుకోండి. తర్వాత గుమ్మానికి తోరణాలు కట్టుకోండి. ఈ తొలి ఏకాదశి రోజున ఇంటిలోనికి దేవతలు అడుగు పెట్టాలి అంటే గుమ్మం మనకి ఉంటుంది కదా, ఈ గుమ్మం మీద ఖచ్చితంగా నీటిని చల్లాలి. దీని వలన ఏంటంటే మన ఇంట్లోనికి దేవతలు వస్తారని చెప్పేసి చెప్తారు. ఈ తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు ఏంటంటే మీ పూజ గదిలో ఉన్నటువంటి దేవుని పటాలకు గంధం రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోవాలండి. సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమలతో బొట్లు పెట్టుకుంటాం. బట్ తొలి ఏకాదశి రోజున మాత్రం దేవుని పటాలకి గంధం మాత్రమే అందే పెట్టుకోవాలండి. అలానే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి వారి పటాన్ని ఎరుపు పసుపు రంగు పుష్పాలతో పెట్టాలి, అలంకరించుకోవాలండి. ఆ తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి వారి పటాన్ని అందంగా అలంకరించి పటం ముందు కొన్ని తులసి దళాలు అనేది కంపల్సరీగా పెట్టాలండి. అట్లా చేసి పూజనైతే మనం స్టార్ట్ చేసుకోవాలి. ఈ రోజున అంటే మనం చేసే పూజకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి బియ్యపు పిండితో ఒక ప్రమిదను చేసుకొని మనం దీపం పెట్టుకున్నాం అనుకోండి, చాలా మంచిదని చెప్పేస్తారు. ఎందుకంటే పిండి దీపం అంటే ఆ వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమండి. ఆ వెంకటేశ్వర స్వామి వారి అంటే విష్ణు రూపము. ఆ వెంకటేశ్వర స్వామి వారిగా భావించి మనం పూజలు చేస్తారు ఆ వెంకటేశ్వర స్వామి వారు. కాబట్టి ఈ రోజున ఏంటి అంటే మనం పిండి దీపం పెట్టుకోవాలి. బియ్య పిండిని తీసుకుని అందులో చిటికెడు కుంకుమ పసుపు వేసుకొని 2 చుక్కల పాలను పోసి తర్వాత అందులో కొద్దిగా పసుపు నీటిని వేసి మనము పిండిని చక్కగా ప్రమిదలాగా చేసుకోవాలి. అందులో పసుపు కుంకుమ ఇవన్నీ చిటికెడు వేసి బియ్య పిండిలో కొంత నీటిని పోసి ముద్దగా చేసుకొని చక్కగా చేసుకోవాలండి. ఇట్లా చేసిన తర్వాత ఏంటంటే ఆ ప్రమిదను ఆ వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు పెట్టుకోవాలండి. అట్లా చేసి 5 ఒత్తులు వేసి ఆవు నెయ్యిని వేసి దీపారాధన కనుక చేస్తే చాలా మంచిదండి. ఆవు నెయ్యి లేకపోతే దాన్ని నార్మల్గా ప్రతినిత్యం మనం ఎట్లా చేస్తామో అలా నువ్వు చేసుకోవచ్చు. కాకపోతే 5 ఒత్తులతో దీపం అనేది చేస్తే మంచిదండి అలా అని చెప్పేసి శాస్త్రంలో చెప్పబడుతుంది. ఇట్లా చేయడం వలన మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఖచ్చితంగా ఈరోజు ఇట్లా దీపారాధన అయితే చేయాలి. నువ్వుల నూనెతో చేసినా సరే మనకి ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆవు నెయ్యితో చేసినా కూడా అఖండ రాజయోగం అయితే పడుతుందండి. ఇక ఈ తొలి ఏకాదశి రోజున పూజలు ఏంటండి అంటే మనం ఏం ఉన్నా లేకపోయినా పూజ చేయడానికి ఏం లేదండి మా దగ్గర మేము చేయలేమంటే కనీసం తులసి ఆకులైనా స్వామికి పెట్టిదే చాలండి. ఆ విష్ణువు సంతోషిస్తాడు. పూజలో నైవేద్యంగా పానకం కంపల్సరీగా నివేదించండి. లేకపోతే చిన్న బెల్లం ముక్క పెట్టండి. మా వల్ల కాదు మేమేం చేసుకోలేము అనుకుంటే ఆ మహాలక్ష్మి ఆ విష్ణువు సంతోషిస్తారు. ఈ తొలి ఏకాదశి రోజు ఇంటిలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ పసుపు రాసుకోండి ఖచ్చితంగా. ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజుని ఈ విధంగా చేస్తే మన పైన ఖచ్చితంగా ఆ లక్ష్మీ కటాక్షం ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజు ఇంటిలో పూజ చేసి కొబ్బరికాయ కొడితే ఎంతో మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహము కలుగుతుందండి. ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది అని చెప్పేసి చెప్పవచ్చు. ఈ తొలి ఏకాదశి రోజున ఇంటిలో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయని తీసుకుని కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేసి ఆ కొబ్బరికాయని చక్కగా మనం పూజ గదిలో పెట్టేసుకుని పూజ చేసుకున్న తర్వాత ఆ కొబ్బరికాయని కొట్టుకుంటే చాలా మంచిదండి. ఇట్లా కొబ్బరికాయ కొట్టుకుంటే మనకు అదృష్టం పడుతుందని చెప్పేసి చెప్పవచ్చండి. ఈ తొలి ఏకాదశి రోజుని ఎవరైతే ఈ విధంగా చేస్తారో ఆ ఇంటికి తరతరాలుగా తిన్న తరగని ఐశ్వర్యం లభిస్తుందండి. కొబ్బరికాయ కొట్టడం అంటే మనం బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టడం వలన ఏంటంటే, లేకపోతే మన స్తోమతకు తగ్గట్లుగా మనం ఏదైనా సరే ఆ స్వామికి నైవేద్యం పెట్టడం వలన మన మనసులో ఉన్నటువంటి కోరికల్ని ఖచ్చితంగా నెరవేర్చుకో అని చెప్పేసి సందేహం లేదండి. సో ఈ తొలి ఏకాదశి రోజున పూజ గదిలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు తాంబూలం పెట్టండి. ఆ శ్రీ మహావిష్ణువు అంటే మన కోరికను చెప్పుకుంటూ దేవునికి ఏంటంటే తాంబూలం సమర్పించుకోండి. ఎవరైతే ఈ తొలి ఏకాదశి రోజున ఆ వెంకటేశ్వర స్వామి వారికి తాంబూలం సమర్పిస్తారో వారికి అనుకున్నటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇలా పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవునికి హారతి ఇచ్చి ఓం వాసుదేవాయ నమః అనేటువంటి మంత్రాన్ని మనసులో 3 సార్లు చెప్పుకోండి. ఇలా ఈ మంత్రం చెప్పడం వలన మీరు చేసేటువంటి పూజలకి రెట్టింపు ఫలితం అయితే లభిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా 5 ప్రదక్షిణాలు అనేది చేయాలి. తర్వాత దేవునికి సాంబ్రాణి ధూపాలను వేసి పూజను ముగించుకోవాలండి. తొలి ఏకాదశి రోజున దేవునికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం పెట్టాలి. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు తొలగిపోతాయి. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండేటువంటి వాళ్ళు ఉదయం పూజ చేసి సాయంత్రం మళ్ళీ దీపం వెలిగించుకోవాలి. ఇల్లు ఇట్లా ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జీవితంలో కష్టాలు పోతాయి. వ్యాపారంలో ఉన్నటువంటి నష్టాలు అన్నీ తొలగిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. సమస్య ఏదైనా సరే తొలి ఏకాదశి రోజున ఈ విధంగా ఇంట్లో పూజ చేయడం వలన ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అనేది సమస్యలు అనేవి తొలగిపోతాయి. తొలి ఏకాదశి రోజున ఇంటిలో పూజ చేసేటువంటి వాళ్ళు ఇలా పూజ చేసే వాళ్ళు ఏంటంటే మధ్యాహ్నం నిద్రపోకూడదు. అట్లా నిద్రపోతే మనం చేసేటువంటి పూజకి ఫలితం అయితే రాదు. అదేవిధంగా ఈ రోజున మనం పూజ చేసేటువంటి వాళ్ళు ఉల్లి, వెల్లుల్లి, కందిపప్పు, మొక్కజొన్న, చిక్కుడుకాయ ఇట్లాంటి ఆహార పదార్థాలను అయితే అవాయిడ్ చేయాలని చెప్పి శాస్త్రం చెప్తుంది. సో మీరు ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. పురాణాల ప్రకారము మురాసుడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మదేవుని ఇచ్చినటువంటి వరంతో ఏంటంటే దేవుళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాడండి. ఆ రాక్షసుడు హరించమని చెప్పేసి ఆ విష్ణుమూర్తి చాలా కాలం పోరాడతారు. అయితే అలా చేసి అలసిపోయి ఏంటంటే ఆ తర్వాత ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నప్పుడు అవకాశం ఆ ఒక్క సమయంలో ఆ శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి ఒక మహిళ అయితే ఉద్భవిస్తుంది. ఆ రాక్షసుడిని సంహరించిందండి. దీనికి సంతోషించినటువంటి ఆ విష్ణుదేవుడు ఆ మహిళకు ఈ వరం కావాలో కోరుకోమని చెప్పినప్పుడు ఆ మహిళ తనకు విష్ణు ప్రియగా అంటే విష్ణుప్రియగా పూజలు అందుకోవాలని చెప్పి అప్పటి నుంచి తొలి ఏకాదశి యొక్క ఆచరణలోకి వచ్చిందని చెప్పేసి చెప్తుంటారండి. అయితే పురాణాల ప్రకారం ఈ పవిత్రమైనటువంటి సమయాలలో ఆ శ్రీ మహావిష్ణువు నిద్రలోనికి వెళతారు. ఈ రోజు నుంచి 4 నెలల పాటు ఆ శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో ఉంటారని చెప్పేసి చెప్తారు. సో ఈ సమయంలో మనం ఎలాంటి శుభకార్యాలు కూడా చేయకూడదని చెప్పేసి శాస్త్రంలో చెప్పడం జరుగుతుందండి. అందుకే ఈ సమయంలో ఎలాంటి పనులు కూడా చేయరండి. కొన్ని ముఖ్యమైనటువంటి కార్యాలు కావచ్చు, పనులు కావచ్చు దానికి మన శాస్త్రంలో చెప్పడం అయితే జరుగుతుంది. ఇక తర్వాత ఏంటండి అంటే ఇక పవిత్రమైన తిథి రోజున మర్చిపోకుండా ఈ రంగులో ఉండేటువంటి చీర కట్టుకోవాలి. ఈ రంగులో ఉండేటువంటి చీర కట్టుకొని మంచి జరుగుతుంది అని చెప్పేసి చెప్తారండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ రంగులో ఉన్నటువంటి బట్టలు కనుక ధరించామనుకోండి మహా అదృష్టం. ఈ రంగులోని దుస్తులు ధరిస్తే ఏమవుతుందండి అంటే మనకి మంచి జరుగుతుంది, సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. మనకు ఏంటంటే ఈ తొలి ఏకాదశి పండుగ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పండుగ కాబట్టి ఈ రోజు చాలామంది కూడా ఉపవాసం అయితే ఉంటారు. పేలాల పిండిని తిండి మంచి చేస్తుందండి. అందుకని చెప్పి పేలాల పిండి చేస్తారు, నైవేద్యంగా పెట్టుకోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. కానీ ఈ తొలి ఏకాదశి అనేది చాలా పవిత్రమైంది కాబట్టి ఈరోజు ఎవరైతే మనకి ఎరుపు రంగు, పసుపు రంగు దుస్తులను ధరించాలి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ డ్రెస్ వేసుకున్న ఎవరైనా సరే ఈ దుస్తులు ధరించాలి. ఖచ్చితంగా చీరకి అంచు ఉండేలా చూసుకోండి. చీర కట్టుకుంటే ఆ బార్డర్ లేకుండా చీర కడితే దానికి ప్రతిఫలం అనేది ఉండదని చెప్పేసి చెప్తారు. పెళ్ళైనటువంటి ప్రతి స్త్రీ కూడా బార్డర్ ఉన్నటువంటి చీర అనేది కంపల్సరీగా కట్టుకోవాలి. సో బార్డర్ ఉన్నది మాత్రమే కట్టుకోండి. మీరు డ్రెస్ వేసుకున్నా సరే ఈవెన్ ఎల్లో కలర్ది మాత్రమే యూజ్ చేస్తే చాలా మంచిది. పురుషులు కూడా ఏంటంటే ఎల్లో కలర్లో ఉండేటువంటి బట్టలను కనుక ధరిస్తే మంచిది. ఒకవేళ ఎల్లో కలర్ మా దగ్గర లేదండి అంటే మేము కొనుక్కోలేము అని చెప్పేసి అనుకుంటే పింక్ కలర్లో ఉన్నదైనా పర్లేదండి. ఈ రెడ్ కలర్ కానీ పింక్ కానీ ఎల్లో కానీ ఈ మూడిట్లో ఏది ఉన్నా సరే తీసుకోవాలి. బట్ ఏంటంటే ఆడవాళ్ళైతే అంచు ఉన్న చీరలు కట్టుకోండి. ఇట్లా చేయడం వలన అంటే భర్త సంపాదన అయితే విపరీతంగా పెరుగుతుంది. చాలామందికి తెలియంది ఏంటంటే చాలామందికి తెలియదు ఇలాంటి విషయాలు. ఇవి మనకి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుందన్నమాట. ఏ స్త్రీ అయితే శ్రీ మహావిష్ణువు రూపంగా మనం ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తామో తొలి ఏకాదశి ఈ రోజున ఏంటంటే భర్త క్షేమం కోరుకునేటువంటి భర్త ఆదాయం పెరగాలి, భర్త ఆపదలు అనేవి రాకుండా ఉండాలి. ఏ స్త్రీ అయితే ఇట్లా ఈ రంగులో చీరలు కట్టుకుని పూజ చేస్తూ ఉంటుందో అలాంటి స్త్రీ యొక్క అంటే భర్త ఆయుష్ యొక్క ఆయుష్ పెరగడంతో పాటు ధనం కూడా వస్తుంది, సంపాదన కూడా పెరుగుతుంది, డబ్బుకు లోటు ఉండదు. పూజలన్నీ కూడా మన భర్త పిల్లలు బాగుండాలి, ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పి చేస్తూ ఉంటాం. దేవుని యొక్క అనుగ్రహం కలగాలి అని చెప్పేసి పూజలు చేస్తూ ఉంటాం. కాకపోతే ఈ విధంగా కొన్ని ఉంటాయండి. ఇట్లా ఏంటంటే కనుక కొన్ని ఆచరణలో ఉంటాయి, వాటిని ఫాలో అవ్వడం వలన మనకు మంచి జరుగుతుంది. అందుకే ఈ విధంగా చేసేస్తే మంచి ఫలితం పొందండి. మీకున్నటువంటి ఇబ్బందుల్ని పోగొట్టుకుంటే చాలామంది కూడా సంపాదన పెరగట్లేదు, అస్సలు డబ్బు లేదు, వచ్చి డబ్బులు అనేవి నీళ్ళలా ఖర్చు అయిపోతుంది అనుకుంటారో, మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేయండి. ఈ రంగులో ఉండేటువంటి చీరను కట్టుకోండి. అంటే ఎరుపు పింక్ కలర్లో ఉండేవి కూడా అంటే ఆల్మోస్ట్గా కట్టుకుని మ్యాక్సిమం ఎల్లోనే ధరించండి. ఎల్లో ధరిస్తే చాలా మంచిది. సో ఈ విధంగా మీరు స్నానం చేసి పూజ చేసుకుంటే, ఈ రంగు దుస్తులను ధరించి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ దుస్తులు ధరిస్తే ఈ కొన్ని ఉదయము సాయంత్రము పూజ చేయండి. ఒక్క పూట కాదండి, ఈరోజు 2 పూటల పూజ చేయండి. గుమ్మం దగ్గర దీపం వెలిగించండి, తులసి కోట దగ్గర చేయండి. మీకు అవకాశం ఉంటే నైవేద్యం పెట్టండి. మాకు ఓపిక లేదండి అనుకుంటే బెల్లం ముక్క పెట్టండి, కొబ్బరికాయను పెట్టండి, ఖచ్చితంగా పేలాల పిండిని అయితే పెట్టండి.
ఇవి చేసుకుంటే సరిపోతుందండి. ఇట్లా ఈ విధంగా మనం ఆచరించాలి. ఇక ఆ తర్వాత తొలి ఏకాదశి రోజున మర్చిపోకుండా బెల్లం ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిది. ఇదండి, తెలుసుకున్నారు కదా. మీకు ఈ ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.